మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వారాహి దేవి అమ్మ ఆశీస్సులతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని ప్రార్థిస్తున్నాను. ఈరోజైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరికొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది. మన వల్ల ఎవరో ఒకరికి మంచి జరిగినా కూడా మనకి ఎంతో కొంత పుణ్యం అనేది వస్తుంది కాబట్టి. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉండేవాళ్ళు, అలా బాధపడట్లేదు అనేవాళ్ళు వందలో ఒక్కళ్ళు ఉంటారేమోనండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకమైన సమస్య. డబ్బు ఎక్కువగా ఉన్న అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు, డబ్బులు లేక ఆర్థికంగా బాధపడే వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక సమస్య అనేది ఉంటుందండి. ఈ రోజైతే మాత్రం ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కోసం, డబ్బుల వర్షం కోసం అయితే ఒక చిన్న పరిహారాన్ని చెప్పబోతున్నానండి. ఈ పరిహారాన్ని మీరు ఆదివారం చేస్తే చాలా మంచిది. లేదు అంటే అమావాస్య తిథుల్లో కానీ, వేరే మీకు అప్పుడు కూడా కుదరదు అనుకున్నవారు ఎప్పుడైనా మీకు కుదిరిన రోజైనా చేయవచ్చు. దీనికైతే నియమాలు అనేవి ఏమీ లేవండి. పూజలు పరిహా పూజలు వ్రతాలు అలాంటివి కూడా ఏమీ చేసే పని ఉండదు. ఒక చిన్న పరిహారం అండి. మన ఇంట్లో రాళ్ల ఉప్పు అంటే అందరికీ సాల్ట్ కాకుండా రాళ్ల ఉప్పు అనేది తెలిసే ఉంటుందండి. ఆ ఉప్పుతోటైతే మనం ఒక చిన్న పరిహారాన్ని చేయబోతున్నాము. ఈ పరిహారంతో లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇప్పుడు చెప్పబోతున్నది ఏంటంటే, రాళ్ల ఉప్పు అనేది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుందండి. దీనిని ఎక్కడ పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి, ఎవరికి ఎంత పెట్టాలి అనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నానండి. రాళ్ల ఉప్పు అనేది ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి స్వరూపం అండి. అందుకే ఉప్పుని బదులుగా ఇవ్వకూడదు, అప్పుగా తెచ్చుకోకూడదు కూడా. చాలామందికి తెలుసో లేదోనండి, మనం ఉప్పు కొనుక్కున్నప్పుడు అప్పుగా తెచ్చుకోకూడదు, అలాగే బదులు కూడా చేతికి ఇవ్వకూడదు ఎప్పుడైనా. అందు దానికోసమైతే ఇప్పుడు పరిహారాన్ని చెప్పబోతున్నాను. నాలుగు పేపర్లను తీసుకోండి. ఈ పరిహారాన్ని మీరు సాయంత్రం రాత్రి వేళ అన్నం తిని పడుకోబోయే ముందు పన్నెండు గంటల లోపు చేసేయండి, ఏం పర్వాలేదు. నాలుగు పేపర్లు తీసుకొని నాలుగు పేపర్ల పైన పిడికెడు పిడికెడు ఉప్పు అయితే వేయండి. అంటే నాలుగు గుప్పెళ్ళ ఉప్పు వేయండి. వేసిన తర్వాత రెండు రెండు నాలుగిటి మీద రెండు రెండు లవంగాలను గుచ్చండి. తర్వాత ఒక పేపర్లోని ఒక పిడికెడు ఉప్పు తీసుకొని ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో, మీ భర్త ఎవరైనా సరే అండి, ఇంటి యజమానికి దిష్టిలాగా తీయాలి. ఏడు సార్లు సవ్య దిశలోను మరొక ఏడు సార్లు అపసవ్య దిశలోను దిష్టిలాగా తీయండి. తీసిన తర్వాత ఆ ఉప్పు మళ్ళీ పేపర్లో ఉంచిన తర్వాత పేపర్ మీద కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. ముందుగా చెప్పినట్టు పిటికెడు ఉప్పు, రెండు లవంగాలు పెట్టి తరువాత కొద్దిగా పసుపు ఉప్పు పసుపు కుంకుమ వేయండి. ఆ నాలుగు పేపర్లని కూడా మీ యొక్క నిద్రించే గది ఉంటుంది కదండి, ఎవరికైనా సరే నిద్రించే గది అనేది నైరుతి మూలలో ఉంటుంది. ఆ నైరుతి మూలలో మీరు పడుకునే గదిలో నాలుగు దిక్కులన పెట్టండి. ప్రతి దిక్కులు నా గది యొక్క నాలుగు మూలన నాలుగు పేపర్లను ఉంచండి. ముందు చెప్పాను కదండి నాలుగు పేపర్లు అనేసి, నాలుగు దిక్కులా ఉంచి నిద్రించండి. తెల్లవారి ఉదయాన్నే ఎవరు లేవకముందే, శుక్రవారం పరిహారం చేస్తే శనివారం, ఆదివారం చేస్తే సోమవారం ఉదయాన్నే లేచి ఆ ఉప్పును తీసుకొని పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదట్లో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ ఉప్పును అనేది పడవేయండి. పడవేసిన తరువాత మీరు అది బయటికి వెళ్ళి పడేస్తారు కదండి, కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని ఇంట్లోకి రండి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుందనమాట. తరువాత కాళ్ళు చేతులు కడుక్కోండి. లేదు ఇంకా అనుకున్న వాళ్ళు స్నానమైనా ఆచరించండి, చాలా మంచిది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మన ఇంటికి ఉన్న దోషం మొత్తం తొలగిపోతుందండి. లక్ష్మీదేవి స్థిర నివాసం చేసుకుంటుంది. ఇలా నాలుగు ఐదు వారాల పాటు చేశారంటే మీ ఇంట్లో ఎలాంటి దిష్టి దోషాలున్నా మొత్తం తొలగిపోతాయి అన్నమాట. Thanks for watching this video. స్వస్తి.